Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. టేకులపల్లి మండలం కాంతి వైన్స్ లో మద్యం లూటీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలోని మూడు మద్యం షాపులపై మందుబాబులు అధిక ధరలను నిరసిస్తూ దాడి చేసి మద్యం బాటిళ్లను ఎత్తుకెళ్లారు. సుమారు 50 లక్షలు విలువ చేసే మద్యం బాటిళ్లను ఎత్తుకెళ్లినట్లు షాప్ యజమానులు తెలిపారు. కొంతమంది మద్యం షాపులోకి వెళ్లి అధిక రేట్లకు అమ్ముతున్నారని షాప్ యజమానులను నిలదీశారు. దీంతో షాప్ యజమానులకు మందుబాబులకు మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. అది చిలికి చిలికి గాలివానలా మారి షాపులను లూటీ చేసే స్థితికి దారితీసింది. ఇదే అవకాశంగా చుట్టుపక్కల ఉన్న యువతులు, మహిళలతో సహా మందు బాటిళ్లను ఎత్తుకెళ్లారు. అయితే మద్యం షాపు ఓనర్లు పోలీసులకు ఫిర్యాదు చేయడంలో జాప్యం చేయడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఒరే, మాకేమి ఇయ్యరా?
మామూలు లూటీ చేయాలి, బుద్ధ వాళ్ళు లూటీ రెండు మూడు షాపులు అయిపోయినాయి, సరిపోయింది అలాగే 3-4 రోజులు. తండా మొత్తం అయిపోయింది.
ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతారు, లూటీ చేస్తారు.
నువ్వు రారా.
పడిరే పడిరే.
ఏ పడతాయి.